ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి నెల పదహారు నుంచి ముప్పై ఒకటి వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ రెండు ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో ముప్పైవ తారీఖు నుంచి రాజశ్యామల అమ్మవారి నవరాత్రులు, వీటిని గుప్త నవరాత్రులు, మాతంగి నవరాత్రులు అంటారు. ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో ఈ రాజశ్యామల హోమాలు జరుగుతాయి. వీడియో సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. అలాగే ప్రతి నెల నెలకి రెండు సార్లు సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ నెలలో జనవరి రెండో భాగంలో పద్దెనిమిదో తారీఖు జరుగుతాయి. వాటికి సంబంధించి వీడియో అప్లోడ్ చేస్తాను, చూడండి. లైవ్ టెలికాస్ట్ ఉంటుంది, చూడొచ్చు. ఈ పదిహేను రోజులు మీకు ఎలాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఫోర్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. నైన్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా ఒకటి తీసుకుందాం. త్రీ ఆఫ్ వ్యాండ్స్ బాగుంటుంది. జీవితంలో అన్ని రకాలుగా మంచి జరగాలని కోరిక ఉండడం ఏమాత్రం తప్పు కాదు. మీకు కూడా అలా కోరుకుంటుంది. అందరూ మీ మాట వినాలని, ఏ పనైనా కానీ చాలా ఈజీగా అయిపోతూ ఉండాలని, ఇలాంటి కోరికలు ఉంటే మంచిదే. దానికి సంబంధించి ఎన్ని రకాల అడ్డాలు వచ్చే అవకాశం ఉంటుంది, ఎన్ని రకాల ప్రతిబంధకాల సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది విశ్లేషించుకొని ప్రతి సమస్యకి పరిష్కారం సిద్ధం చేసి పెట్టుకుంటారు. కలిసి వచ్చే కాలము, అనుకూలమైన కాలము. సమాజానికి బయటికి కనబడదంత గొప్పగా ఉండకపోవచ్చు వాస్తవంగా మానసిక స్థితి కానీ ఆర్థిక స్థితిగతులు కానీ ఏమైనా కానీ, కానీ ఏ సమస్య వచ్చినా సమస్యకి plan A, plan B, plan C మీ దగ్గర ప్రతిదానికి ఆల్టర్నేటివ్ మెథడ్స్ మీకు అన్నీ ఉంటాయి. ఏమీ జంకరు, భయపడరు, ధైర్యంగా ఉంటారు, బ్రహ్మాండంగా ఉంటుంది. గౌరవ మర్యాద లోటు ఉండదు. కంపెనీలలో మాట చెప్తారు, men may come men may go, company runs forever. Employees వస్తూ ఉంటారు, వెళ్ళిపోతుంటారు, కంపెనీ నడుస్తూ ఉంటుంది. ఎవరి కోసం ఏది ఆగదు. మీ జీవితంలో ఎవరి కోసం మీరు ఏది ఆపక్కర్లేదు. మీ జీవితం మీదే అనే విషయం మీకు అర్థమయ్యి జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు, కోరిని సాధించే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు సక్సెస్ఫుల్గా లైఫ్ లీడ్ చేస్తారు. చాలా బాగుంటుంది మీకు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of swords, present four of pentacles, future nine of cups. మీ గతంలో కొన్ని విషయాల్లో కొన్ని అవకాశాలు, కొన్ని సక్సెస్ వచ్చే అవకాశాలు వచ్చినా కానీ ఆ సక్సెస్ పొందలేక మీరు చతికిలబడినటువంటి పరిస్థితి. మంచి అవకాశాలు ఉన్నప్పటికి కూడా కొంత నిర్లిప్తత, నిర్వేదంతో ఏం చేస్తాంలే, ఏం చూద్దాంలే అని అలా వదిలేసిన పరిస్థితి. ప్రస్తుతం వచ్చేసరికి ఫుల్ బిజీ అయిపోతారు. మనకి సామెత ఉంటుంది, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని. ఇంట్లో సక్సెస్ అయ్యి తర్వాత బయట సక్సెస్ అవ్వాలి. కానీ మీ బయట సక్సెస్ వస్తుంది ఇంట్లో కంటే కూడా. మాట విలువ పెరుగుతుంది, ఆర్థిక వనరులు బలపడతాయి, బయట తిరిగే ప్రయత్నం, మిమ్మల్ని మీరు ఎక్స్పోజ్ చేసుకుని బయటికి వెళ్ళే ప్రయత్నం చేస్తారు. సమాజాన్ని మీ గురించి కొత్త కోణంలో పరిచయం చేసే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. చాలా అనుకూలమైన కాలం. ఇరవయో తారీఖు తర్వాత బాగా మూమెంట్స్ ఉంటాయి. ఆర్థికంగా, వృత్తి ఉద్యోగపరంగా అన్ని రకాలకు కూడా చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా నైన్ ఆఫ్ కప్స్ బాగుంది. మీకంటూ ప్రపంచాన్ని మీరు నిర్మించుకుని దాంట్లో మీరు హాయిగా ఉంటారు. ఎటువంటి ఇబ్బందులు, సమస్యలు లేకుండా ఉండడం కోసం ఏం చేయాలో అవన్నీ మీరు చేస్తారు. చక్కగా పీస్ఫుల్గా గడుస్తుంది కాలం అంతా కూడా. కుటుంబపరంగా, సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా సెవెన్ ఆఫ్ కప్స్, సామాజికంగా ఫూల్. లైఫ్లో టోటల్ చేంజెస్ ఉంటాయి చాలా విషయాల్లో చాలామందికి. కుటుంబపరంగా మీరు ఎవరి నుంచి ఏది ఆశించద్దు. ఇలా చేయాలి, ఇలా ఉండాలి అని చెప్పి ఏది ఆశించద్దు. సహకారం కానీ వ్యతిరేకత కానీ మీరు అనుకున్న దానికి అలా ఉండదు వాస్తవంగా. ఎవరు ఎలా ఉన్నారు మీతో? కుటుంబం అంటే భార్యాభర్త, పిల్లలు, ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు, వీళ్ళందరూ ఇలాగా. ఎవరిని పట్టించుకోవద్దు, ఎవరి మీద ఏది ఆధారపడద్దు, ఎవరు ఏదో చేస్తారని వాళ్ళ కోసం మీరు వెయిట్ చేయొద్దు. మీ పని మీరు చేసుకునే ప్రయత్నం చేయండి, అదే మీకు ఉత్తమం. సామాజికంగా చాలా సమీకరణాలు మారతాయి. కొత్త మనుషుల పరిచయాలు, కొత్త యాక్టివిటీస్ చేయడం, వాటిలో సాధక బాధకాలు, సలహా సంప్రదింపులు, అనేక రకాల మార్పులు వస్తూ ఉంటాయి. జీవితంలో మీకు చాలా అనుకూల వాతావరణం ఉంటుంది. కర్మ అనేది వెంటాడుతున్నది ఎవరికైనా. అయితే ఈ సమయంలో మీకు మీరు చేసే సత్కర్మ, మంచి పనులు ఏవైతే ఉంటాయో అవి మీకు తోడుగా నిలిచి మీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాయి. జీవితంలో అనేక రకాల మార్పులు అతి త్వరలో మీకు రాబోతూ ఉంటాయి. మంచి పని చేసేవాడు మంచి, చెడు పని చేసేవాడు చెడు, రెండు కూడా. అందువల్ల బాగుంటుంది. సామాజికంగా మంచి గౌరవం పొందుతారు, బాగుంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్, కొంత అనుకూలత తక్కువ, అకస్మాత్తుగా చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఉంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? టూ ఆఫ్ సోర్డ్స్, పెద్దగా ప్రయత్నం చేయరు, చేసినప్పటికి కూడా అంత మనసు దాని మీద పోదు. ప్రయత్నం గట్టిగా చేయాలి. ఎలా చేయాలి, ఏం చేయాలి, ఒకేసారి రెండు మూడు రకాల ఆప్షన్స్ చేతిలో ఉంటాయి. ఏది నిర్ణయించుకొని మీకు తెలియక కొంత ఇబ్బంది పడుతూ ఉంటారు. సరైన సహకారం తీసుకోండి, సలహాలు తీసుకొని తీసుకోవడం మూలంగా మీకు జీవితంలో మంచి మార్పులు వస్తాయి. ఉద్యోగం సాధించే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ కప్స్, వచ్చే అవకాశం ఏది వదులుకోవద్దు. కొత్త కొత్త ఆఫర్లు వస్తాయి, లైఫ్లో కొత్త చేంజెస్ వస్తూ ఉంటాయి. వచ్చే ఏ మార్పుని కూడా మీరు నిర్లక్ష్యంగా వదిలేయకుండా దాన్ని ఒడిసిపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఇరవయో తారీఖు తర్వాత మీకు మంచి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా ఒక్కసారి పెద్ద భూమి వస్తుంది, మీకు బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది?
జస్టిస్. ఖచ్చితంగా మీకు రావాల్సింది మీకు వస్తుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. మీరు అనుకున్నది మీరు చేయగలుగుతారు, బాగుంటుంది. అలాగే మీకు ఏమైనా పెండింగ్ ఏమైనా రావాల్సిన డబ్బు ఏదైనా పెండింగ్ మనీ ఏదైనా ఉందంటే అది వస్తుంది, బాగుంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టవర్, టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. త్రీ ఆఫ్ సోర్డ్స్ బాగుంటుంది. మీ మనసును ఇబ్బంది పెడుతున్న బాధ ఏదైతే ఉందో అది తొలగిపోతుంది. పంతొమ్మిది ఇరవై తారీఖుల తర్వాత మీకు మంచి అనుకూల వాతావరణం ఉంటుంది, సమస్యలు తీరతాయి. మీకు అనారోగ్యం ఉన్నా, మీ కుటుంబ సభ్యులకి అనారోగ్యం ఉన్నా కానీ అవి తీరతాయి. ఆ టెన్షన్స్ భయాలన్నీ పోతాయి, బాగుంటుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? అలాగే కొంతమందికి సమీప బంధు వియోగం కూడా కనబడుతుంది మీకు ఇక్కడ పంతొమ్మిది ఇరవై తారీఖుల తర్వాత సమీప బంధు వియోగం కనబడుతుంది. కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాలి. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? హ్యాంగ్డ్ మ్యాన్. ఏది పట్టించుకోవద్దు, ఏది మనసులో పెట్టుకోవద్దు. మీ పని మీరు చేసుకెళ్ళండి. మీ పని మీరు చేసుకున్న ఫలితం భగవంతుడు ఇస్తారని భావనలో మీరు ఉండి మీ పని మీరు చేసుకెళ్ళండి తప్ప ఏది దేని మీద ఎవరి మీద ఏది ఆశించద్దు, ఏది ప్రత్యేకంగా ఏది ఆలోచించద్దు. ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయండి. మీ పని మీరు చేయండి, ఫలితం మీకు గన్ షాట్గా మీకు వస్తుంది. మీ ఆలోచన బాగుంటుంది, మీ జీవించే విధానం బాగుంటుంది, ఇంప్రూవ్మెంట్స్ చాలా వస్తాయి. మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? ఎస్ ఆఫ్ సోర్డ్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? నైట్ ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. సంతానపరంగా ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. విద్యార్థి పిల్లలకి ఎలాగుంటుంది? The world. మగవారికి చాలా బాగుంటుంది. ఊహించని లాభాలు, ఊహించని గౌరవాలు, మర్యాదలు పొందుతారు. అన్ని రకాలుగా కూడా చాలా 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 బాగుంటుంది. కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు జీవితంలో, కొత్త ప్రయత్నాలు వాటిలో సఫలం అవ్వడం అన్నీ బాగుంటాయి. ఆడవారు కూడా బాగుంటుంది. అయితే ప్రయత్న లోపం లేకుండా చేసుకోవాలి. మీరు చేస్తున్న పనులు ఎక్కడ సిస్టంలో ఎక్కడ పొరపాటు జరగకుండా చూసుకుంటే ఇబ్బంది ఉండదు. జీవితంలో అనేక రకాల మార్పులు మీరు కోరుకుంటూ ఉంటారు. Change of location, change of job ఇలాంటివి ఏవైతే ఉంటాయో వాటిలో మీకు సక్సెస్ఫుల్గా మీకు అవన్నీ జరిగే అవకాశం ఉంటుంది, బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న కలతలు, ఇబ్బందులు ఏమైనా ఉంటే అవన్నీ పోతాయి. కలతలు, ఇబ్బందులు పోయి ప్రశాంతంగా జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు విజయం సాధిస్తారు. చాలా అనుకూలంగా ఉంటుంది, బాగుంటుంది. సంతానపరంగా కొంత బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ కొంచెం ఎక్కువ చేస్తూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ బయట వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో పడకుండా ఉంటే మీకు ఇబ్బంది ఏమి ఉండదు, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇరవై ఇరవై ఒకటి తారీఖుల్లో సంతానానికి సంబంధించి ఎలాంటి అనవసరం వాదనలు పెట్టుకోవద్దు. అలా పెట్టుకుని మీరు ఇబ్బందులు పడే అవకాశం, అనవసరంగా మీరు కార్నర్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే సంతానానికి సంబంధించి విధానపరమైన నిర్ణయాలు అంటే ఆస్తుల పంపకాలు కానీ, పెళ్ళిళ్ళు, ఉద్యోగాలు లాంటివి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కూడా మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు. వాటిల్లో ఆ రెండు రోజులు ఎలాంటి డిస్కషన్లు పెట్టకుండా ఉంటే మంచిది. విద్యార్థి పిల్లలు చాలా బాగుంటుంది. ఎటువంటి సమస్యలు ఏమి ఉండవు. సమస్యలు ఉన్నా కానీ నేను ఎదుర్కొంటారు మీరు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు ఎవరో మీకు తెలిసిపోతూ ఉంటుంది. వాళ్ళని దూరంగా పెట్టే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు, బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది?
Six of pentacles. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Nine of wands. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఒకటి రెండు పాదాల వాళ్ళకి క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. మీ ముగ్గురికి పర్సనల్ లైఫ్లో చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. మీరు ఉత్తరా నక్షత్రం వాళ్ళు ఎవరి నుంచి ఖచ్చితంగా సహాయం చేస్తారని ఆశిస్తారో వాళ్ళు మిమ్మల్ని పట్టించుకోరు. ఎవరైతే మీరు మీ వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళు నా వైపే మాట్లాడతారు, నాకు సపోర్ట్గా ఉంటారు అనుకుంటారో వాళ్ళు తటస్థంగా ఉండిపోతారు. అలాగే ఎంకరేజ్ చేయరు మిమ్మల్ని. ఎంకరేజ్మెంట్ తక్కువగా ఉండింది, ఫైనాన్షియల్గా అది కూడా ఎంకరేజ్మెంట్ తక్కువగా ఉండింది, సపోర్ట్ తక్కువ ఉండింది, ఒంటరితనం ఫీల్ అవుతూ ఉంటారు. కానీ మీకు ఈ సమయంలో మీకు వచ్చే బలహీనత ఎలా ఉంటుందంటే, ఎవరైతే సహాయం చేయగలరో మీకు తెలుసు, ఎవరిని అడగాలో మీకు తెలుసు, అడగరు, సహాయం చేయమని అడగరు, అడగడానికి మనసు కూడా ఒప్పుకోదు. చేసినా కానీ అవతల వాళ్ళు ఇవ్వరలేని దృఢమైన విశ్వాసంలో మీరుండి సహాయం అడగరు. హస్త నక్షత్రం వాళ్ళకి కొంత శక్తికి మించిన పనులు, వాటి కోసం అవకాశం కాలం కలిసి కలిసి రావడం కోసం ఎదురు చూడడము, కొన్ని సందర్భాలు నిస్సహాయంగా ఉండడం తప్ప ఏమీ చేయలేనటువంటి పరిస్థితి, ఇవన్నీ ఉంటాయి. కొంచెం ఎదురు చూడాలి. మీకు ఇరవై మూడు ఇరవై నాలుగు తారీఖుల తర్వాత అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. చిత్తా నక్షత్రంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అనారోగ్య సూచనలు ఉంటాయి. ఇక్కడ మీకు చెప్పాను సమీప బంధు వియోగాలను కొంతమంది కనబడుతున్నాయి అని చెప్పాను కదా, ఈ చిత్తా నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది. అకస్మాత్తుగా ఇంట్లో ఎవరైనా ఆడవాళ్ళకి ఏదైనా తీవ్ర అనారోగ్యాలు జరిగే అవకాశము ఇలాంటివి ఉంటే కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా చూసుకోండి. గైనిక్ ప్రాబ్లమ్స్ అనేవి వచ్చే అవకాశం ఉంటుంది. పరిహారం ఏం చేయాలి? ఉత్తర వాళ్ళు ఏం పరిహారం చేసుకోవాలి? ఎంపరర్, ఇంకా తీస్తాను. క్వీన్ ఆఫ్ సోర్డ్స్. సర్వేశ్వరుడిని ఆరాధన చేయండి, లేదా వీరభద్రుడిని ఆరాధన చేయండి. ఓం ఖేం ఖాం కంఫర్ట్ ప్రాణానుగ్రహ ప్రాణానుగ్రహ హుంఫటు సర్వశత్రు సంవరణాయ సర్వశాళవాయ పక్షిరాజాయ హుంఫట్ స్వాహ. అనేక మంత్రాలు, సర్వేశ్వర మంత్రాలు. సర్వేశ్వర మంత్రంతో హోమం చేసుకోండి, జపం చేసుకోండి, వీరభద్రుని ఆరాధన చేయండి, బాగుంటుంది. హస్తం వాళ్ళు ఏం చేయాలి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, ఇంకో కార్డు తీసుకుందాం. Page of wands. వటుకు భైరవుడు మంత్రానికి పాశుపతం సంపుటీకరణం చేసి హోమం చేయించుకోండి. ఓం శ్రీం పశు హుం ఫట్ స్వాహ పాశుపత అస్త్రమంత్రము. దీన్ని ఓం హ్రీం వం వటగాయ ఆపదధరణాయ కురుకురు వటగాయ వం హ్రీం ఓం స్వాహ ఈ మంత్రానికి ముందు వెనక అంటే ఓం శ్రీం పశు హుం ఫట్ స్వాహ, ఓం హ్రీం వం వటగాయ ఆపదధరణాయ కురుకురు వటగాయ వం హ్రీం ఓం స్వాహ, ఓం శ్రీం పశు హుం ఫట్ స్వాహ. ఇది ఒక మంత్రం. ఇలాంటి మంత్రంతో నూట ఎనిమిది సార్లు హోమం చేయించుకోండి. సంపుటీకరణం అంటారు. పాశుపత అస్త్రమంత్రాన్ని భైరవ మంత్రంగా సంపుటీకరణంతో. చిత్తవాళ్ళు ఏం చేయాలి? హెర్మిట్, ఇంకా తీసుకుందాం. జడ్జిమెంట్. పితృదేవతా స్తుతి మీకు ఇంటర్నెట్లో దొరుకుతుంది, చూసుకోండి. పితృదేవతా స్తుతి మహాలయ పక్షాల్లో చేస్తారు ఎక్కువగా, అది పారాయణ చేయండి. లేదా దత్తాత్రేయుని ఆరాధన చేయండి. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం నమో భగవతే దత్తాత్రేయాయ స్వహ. ఏ జపం చేసుకోవచ్చు, వీటి ఉపదేశం అక్కర్లేదు. గురుచరిత్ర పారాయణ కూడా చేసుకోవచ్చు, చేసుకుంటే బాగుంటుంది. ఈ హోమాలన్నీ కూడా మనకి ఈ పద్దెనిమిది తారీఖు లైవ్ టెలికాస్ట్ వస్తుంది చూడండి. అలాగే రాజశ్యామల అమ్మవారి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను చూడండి. శుభం భూయాత్.